Welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడే వ్యక్తి నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా? అసలు ఆ పర్సన్ని మీరు నమ్మచ్చా? ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి? ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ 2 డేస్ నేను కొంచెం బయటికి వెళ్ళడం వల్ల, వేరే ఊరికి వెళ్ళడం వల్ల రీడింగ్స్ చేయడం అవ్వలేదండి. అసలు నేను గ్యాప్ ఇవ్వను, కన్సిస్టెంట్గా చేస్తాను, బట్ ఇంకా నాకు కుదరలేదు. సో అందువల్ల రీడింగ్స్ అప్లోడ్ చేయలేదు. చూద్దాం అసలు ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా. సో మీ రాసుల పేర్లు ఇందులో వచ్చినా లేకపోయినా మీరు అంత ఆలోచించే అవసరం లేదు. మీకు రీడింగ్ రెజనేట్ అయిందా లేదా అన్నది ఇంపార్టెంట్. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే అసలు మీరు ఇష్టం ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఫస్ట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూడాలి. And me person present energy, Queen of Pentacles, wow, under the deck King of Cups. Okay, ఒకసారి ఇక్కడ 5 ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ కూడా అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And magician. Okay, ఇక్కడ చాలా వరకు మీరు మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు కొంతమంది, అందరూ కాదు, బట్ చాలా వరకు మ్యారేజ్ అయిన వ్యక్తితోనే మీరు రిలేషన్షిప్లో ఉన్నారు. మేబీ ఇద్దరికి మ్యారేజ్ అయి ఉండొచ్చు. సో ఎవరైతే మ్యారేజ్ అవ్వలేదో మీరు రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ దీన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని అయితే అనుకుంటున్నారు, ఎవరైతే మ్యారేజ్ అవ్వలేదో. బట్ ఆ తీసుకెళ్లే క్రమంలో కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. ఎస్, మీ పర్సన్ మీరంటే ఇష్టం ఉంది, బట్ ఇక్కడ ఇష్టం కన్నా ప్రాక్టికాలిటీ ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎలా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి అని. Because 4 of wands అంటే స్టెబిలిటీ, లైక్ ఆల్రెడీ మీ రిలేషన్షిప్లో ఉంటే దాన్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలని ఎక్కువ ఇక్కడ ఫ్యామిలీస్ని ఎలా ఒప్పించాలి. Because 3 of pentacles అన్న ఫ్యామిలీకి సంబంధించిన విషయం. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఫ్యామిలీస్ని ఎలా ఒప్పించాలి అని. ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీ రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. 5 ఆఫ్ సోర్డ్స్, ఒక్కొక్కసారి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోవడం, లేదా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం. సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది.
యా, మీ పర్సన్కి ఇష్టం ఉన్నా బట్ ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉన్నారో మీ పర్సన్ ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఇక్కడ అదే కనిపిస్తుంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Magician, Hanged Man and Eight of Wands, clarified by High Priestess, Wheel of Fortune. So మీ ఇద్దరి మధ్య ఎస్పెషల్లీ మీ పర్సన్కి మీరంటే అట్రాక్షన్ ఉంది, బట్ ఈ రిలేషన్షిప్లో వచ్చే స్ట్రగుల్స్ కానీ లేదా చేంజెస్ కానీ తన్ని చాలా మెంటల్ ప్రెషర్కి అయితే గురి చేస్తున్నాయి. ఒకవేళ ఇద్దరు మ్యారీడ్, ఇది థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే మీ పర్సన్కి రిలేషన్షిప్ క్యారీ చేయడం చాలా చాలా కష్టంగా ఉంది. సో అందుకే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది అస్తమాట్లు బ్లాక్ అయిపోతూ ఉంటుంది. సో మీరిద్దరు అస్తమాట్లు గొడవ పడడం, మళ్ళీ మీ ఇద్దరి మధ్య గ్యాప్ రావడం, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ గొడవ పడడం. సో ఇలాంటి ఒక డిస్టర్బెన్స్ వల్ల మీ పర్సన్ మెంటల్గా చాలా చాలా ప్రెషర్కి అయితే లోన్ అవుతున్నారు, because wheel of fortune ఉంది ఇక్కడ. అలాగే మీ పర్సన్ కూడా చాలా ఫీలింగ్స్ అన్నవి బయట పెట్టట్లేదు. ఖచ్చితంగా తనలో చాలా చాలా ఫీలింగ్స్ అనేవి మీకు చెప్పకుండా తనలోనే ఉంచుకుంటున్నారు. బట్ ఇష్టం అయితే ఉందండి. King of Cups and Queen of Pentacles. So ఎవరైతే మ్యారేజ్ చేసుకోలేదో ఇక్కడైతే 100% మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలని నాకు ఇంటెన్షన్ ఉంది. బట్ దాన్ని ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు. Because marriage చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడం, మీ రిలేషన్షిప్ స్టక్ అయిపోవడం, మీరు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది మీకు ట్రస్ట్ లేకపోవడం. బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా. బట్ ఎవరైతే ఇద్దరు మ్యారీడ్ అయి ఉంటారో ఇక్కడ సిచ్యువేషన్ కంప్లీట్లీ డిఫరెంట్. ఇక్కడ మీ పర్సన్ మీకు అంటే మీ దగ్గర చాలా నెగ్లెక్ట్గా బిహేవ్ చేస్తున్నారు, అదైతే కనిపిస్తుంది. అందుకే కమ్యూనికేషన్ బ్లాకేజ్ కానీ ఇవన్నీ వస్తున్నాయి. సో మ్యారేజ్ అయిన వాళ్ళకి ఒక రీడింగ్ ఇక్కడ, అవని వాళ్ళకి ఒక రీడింగ్. సో because cards అలాగే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, చాలా ఫైర్ ఎనర్జీ ఉంది. Are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ ఎనర్జీ. మీ ఫీలింగ్స్ చూద్దాం. కార్డ్స్ మీరు ఏ ఎనర్జీలో ఉన్నారండి? కార్డ్స్ అనేవి స్లిప్ అయిపోతున్నాయి. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరైతే ఈ పర్సన్ మీద చాలా చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఈ పర్సనే మీ లోకం అన్నట్టు ఉంటున్నారు. మీకు మ్యారేజ్ అయినా అవ్వకపోయినా తిన మీద చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. Because King of Wheels and Six of Wands. So తినే మీ పర్సన్ కింద ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా తిన్నే మ్యారేజ్ చేసుకోవాలని మీరు ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఎటువంటి సిచ్యువేషన్ రాని ఎలా రాని మీరు ఈ పర్సనే మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయారు. ఓకే, అబ్స్టికల్స్ ఉన్నాయి ఖచ్చితంగా, బట్ వాటిని కూడా మీరు ఫేస్ చేయాలని. బట్ ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉండి కూడా ఈ పర్సన్తో రిలేషన్లో ఉన్నారో మీరు ఈ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు ఇది తప్పని తెలిసినా బట్ ఈ పర్సన్ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎస్, మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, బట్ ఇక్కడ 2 కేసెస్ చెప్పాను కదా. సో మీ పర్సన్ ఫర్దర్ యాక్షన్ ఎలా ఉంటుందో చెప్తాను. Under the deck, Page of Wands, Death card, Ten of Wands and Queen of Swords. చూసారా? సో ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా మీ పర్సన్ రైట్ నో చాలా టిపికల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు, మీ మ్యారేజ్కి చాలా చాలా ఆబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ మీ పర్సన్ 100% అయితే ట్రై చేస్తున్నారు. ఎవరైతే మ్యారీడ్ అయి ఉంటారో ఇక్కడ మీ పర్సన్ ఇటు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, అటు బ్యాలెన్స్ చేయలేక ఈ రిలేషన్ వద్దు, సో రైట్ నో నేను ఏ యాక్షన్ తీసుకోను, కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటాను అనే విధంగా అయితే ఆలోచిస్తున్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్ట్రబన్ ఎనర్జీ, ఖచ్చితంగా మీతో మాట్లాడకపోవడం, కమ్యూనికేట్ చేయకపోవడం, యాక్షన్ తీసుకోకపోవడం. సో ఎవరైతే కేస్ 2 ఉన్నారో అంటే సెకండ్ కేస్, అంటే మ్యారేజ్ అయ్యి ఇద్దరికి మ్యారేజ్ అయినా లేదా ఒకరికి మ్యారేజ్ అయ్యి ఒకరికి మ్యారేజ్ అవ్వకపోయినా ఖచ్చితంగా మీ పర్సన్ అయితే రైట్ నో ఈ రిలేషన్షిప్ని ఫర్దర్గా కంటిన్యూ చేయాలా వద్దా అనే ఆలోచనలు అయితే ఉన్నారు. అండ్ మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ డెత్ కార్డ్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. చూసారా, third party situation, lovers card. ఇక్కడ 3 పీపుల్ ఉన్నారు. ఖచ్చితంగా ఇది third party, strong strong third party ఎవరైతే సెకండ్ కేసులో ఉన్నారో. సో అందుకే మీ పర్సన్ ముందుకు తీసుకెళ్ళడానికి అయితే ఆలోచిస్తున్నారు. సో యాక్షన్ అయితే కనిపించడం లేదు. ఎవరైతే అన్మ్యారీడ్ ఉండి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో సో మీ పర్సన్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ తను కూడా ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. ఆలోచించడంలోనే ఓవర్ బర్డెన్ ఫీల్ అవడంలోనే టైం అయిపోతుంది. బట్ మ్యారేజ్ అవ్వని వాళ్ళు కొంచెం జెన్యున్గా ఉన్నారు. బట్ ఎవరైతే సెకండ్ కేసు ఉన్నారో మీ పర్సన్ అయితే ఇప్పుడు రైట్ యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో ఎవరైతే మ్యారేజ్ అయి ఉన్నారో మీరు ఈ పర్సన్ని నమ్మడం అంటే ఇద్దరికి మ్యారేజ్ అయ్యి మీరు ఈ పర్సన్ మీద హోప్స్ పెట్టుకుని నన్ను చూసుకుంటారు లేదా ఇది అది అనుకుంటే కష్టం. ఖచ్చితంగా మీరు హోప్స్ పెట్టుకుంటే కనుక ఇష్టం ఉంటే సరిపోదు, రెస్పాన్సిబిలిటీ లేదు ఇక్కడ ఖచ్చితంగా. సో మీరు నమ్మచ్చా, ఇష్టం ఉందా అంటే ఎస్ ఇష్టం ఉంది, నమ్మచ్చా అంటే నమ్మే అంత రెస్పాన్సిబిలిటీ అయితే ఏం తీసుకోవడం లేదు ఈయన లేదా ఈమె. సో మీరు తిన్నే నమ్ముకుని అలా ఉండిపోతాను అంటే ఖచ్చితంగా మీకు డిసప్పాయింట్మెంట్ అనేది ఎదురవుతుంది. యా, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini air sign.
మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. చూడండి ఇక్కడ 5 of wands and knight of wands and chariot. So మీకు తెలుసు ఈ రిలేషన్షిప్ చాలా చాలా టిపికల్ అని, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉందని. కానీ మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే నేను ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నాను. సో ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నాను, నేను బయటికి రాలేకపోతున్నాను అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఆబ్స్టికల్స్ ఉన్నా ముందుకు వెళ్ళాలని అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీకు తెలుసు రిలేషన్షిప్ అయితే అంత ఈజీ కాదు అని, బట్ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అనుకోవడం లేదు. ఇక్కడ అదే డిఫరెన్స్. మీరు చాలా చాలా హానెస్ట్గా ఉన్నారు ఏ రిలేషన్షిప్లో ఉన్నా, బట్ మీ పర్సన్కు మీరున్నంత కమిట్మెంట్ అయితే లేరు. అవుట్కమ్ చూద్దాం. సో మీ ఇద్దరు రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? Knight of cups, knight of wheels and two of wands, under the deck knight of swords. So మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది, లేదా మీ ఇద్దరు లైఫ్లో ఆల్రెడీ పర్సన్స్ ఉన్నారు. ఇక్కడ అదే కనిపిస్తుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. సో ఇక్కడ మీరిద్దరు కూడా ఎటువంటి స్టెప్ వేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది మీ ఇద్దరికి క్లారిటీ ఉండదు. ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది వస్తుంది, బట్ మీరిద్దరు ఒక క్రాస్ రోడ్స్, అంటే రిలేషన్ మెయింటైన్ చేయాలా వద్దా అన్నది చాలా చాలా స్లో మూవింగ్ ఉంది మీ రిలేషన్. ఒకసారి క్లారిఫై చేద్దాం. యా, సో ఇద్దరు క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తారు. బట్ ఇక్కడ ఒక పర్సన్ అయితే ట్రస్ట్ చేయడానికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని తెలిసి మీరు రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ అయితే మీరు ట్రస్ట్ చేయొద్దు. ఇక్కడ అదే చెప్తుంది యూనివర్స్. సో ట్రస్ట్ చేస్తే కనుక మీకు కష్టమే. Two of swords and nine of swords. ఒకవేళ ట్రస్ట్ చేస్తే మీరు మీ మనశ్శాంతిని కోల్పోవాల్సి వస్తుంది. నైన్ ఆఫ్ సోర్స్ ఏంటంటే ఓవర్ థింకింగ్. సో మీ లైఫ్లో ఏ డిసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉండిపోతారు మీరు. టూ ఆఫ్ సోర్స్ చాలా కష్టమైపోతుంది మీకు. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. యా, ఇక్కడ చాలామంది ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉన్నా మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck queen of wands. So ace of wands, empress and three of swords. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ మీ లైఫ్లో, న్యూ స్టార్ట్, కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. బట్ మీరు ఎప్పుడు మీ పవర్లో మీరు ఉండాలి. ఎంప్రెస్ అంటే అండ్ మీ దగ్గరికి ఎలాంటి పీపుల్ వస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ ఏంటి, నెగిటివ్ పీపుల్ పాజిటివ్ పీపుల్ అని చూసుకోండి. సో మీరు ఎప్పుడూ ఒక బౌండరీ సెట్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. And 3 of swords. So మీరు ఎవరైతే ఇక్కడ ట్రస్ట్ చేస్తారో ఫేక్ పీపుల్ని ఖచ్చితంగా మీ హార్ట్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరైనా ట్రస్ట్ చేసే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకుని ట్రస్ట్ చేయండి. ఒకవేళ మీరు గుడ్డిగా ట్రస్ట్ చేస్తే మాత్రం చాలా చాలా కష్టం, చాలా సఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీరు స్ట్రబుల్గా ఉండండి, మీ బౌండరీ లోపలికి ఎవరు రావాలో ఎవరు రాకూడదో చూసుకోండి, దాన్ని బట్టి మీ లైఫ్ ఉంటుంది. అండ్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేసుకోండి, మీ హెల్త్ చూసుకోండి. సో మీ హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ లైఫ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో ఎనర్జెటికల్ మెసేజెస్ ఏంటో చూద్దాం, ఎనర్జీ ఒరకల్ మెసేజెస్. సో ఓవరాల్గా ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే కొంచెం మీరిద్దరు క్లమ్జీగా ఏ డెసిషన్ తీసుకోవాలన్న క్లారిటీ అయితే ఉండదు. ఈ పర్సన్ చూస్ చేసుకోవాలా, ఆ పర్సన్ చూస్ చేసుకోవాలని. బట్ ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Financial constant. So మీలో కొంతమంది ఫైనాన్షియల్గా కొన్ని ఇష్యూస్ అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మీ మనీని స్పెండ్ చేసేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి స్పెండ్ చేయండి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఏంటని. Angel of balance. So మీకు బ్యాలెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ బ్యాలెన్స్ చేసుకోండి. అట్ the same time me angels మీ వెనకే ఉన్నారు. And the garden and the gate. So right now మీకు ఏం చేయాలో తెలియట్లేదు, మీరు చాలా అన్సేఫ్గా ఫీల్ అవుతున్నారు, ప్రొటెక్టివ్గా కాకుండా. అంటే ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే నో, లేదు, మీరు సేఫ్ ప్లేస్లోనే ఉన్నారు. Nothing is at set in stone. So కొంతమందికి మీరు చాలా రోజుల నుంచి ఒక సమస్య ఎదుర్కొంటూ ఇంకా అది బయటికి రావట్లేదంటే ఇంకా టైం పడుతుందని అర్థం. సో అప్పుడు ఏం చేయాలంటే మీరు యూనివర్స్కి సరెండర్ చేసేయండి ఆ problem, universe or God. Surrender to the divine. చూసారా, నేను ఏదైతే మెసేజ్ చెప్పినా అదే ఆన్సర్ వచ్చింది, surrender to the divine. So full moon. So మీకు ఇది డబుల్ కన్ఫర్మేషన్. ఎవరైతే ఒక ప్రాబ్లంకు సంబంధించి సొల్యూషన్ దొరకట్లేదు, మీరు ఆలోచిస్తూ ఆలోచిస్తూ సఫర్ అవుతున్నారు అని అంటే ఖచ్చితంగా surrender to the divine or universe or God and bring love into the situation. So మీరు ఏదైనా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మీ పార్ట్నర్ అయినా ప్రేమతో మాట్లాడండి. Because మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుంది, నో మ్యాటర్ what. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.